హాయ్ అండి, టమాటా రైస్ బిర్యానీతో పోటా పోటీగా ఉంటుంది ఇది. ఒక డబ్బా బాస్మతి రైస్ తీసుకున్న దానికి మూడు టమాటాలు తీసుకున్నాము. రెండు టమాటాలు పేస్ట్ చేసా, ఒక టమాటా ముక్కలు కట్ చేసా, ఓల్ దినుసులు వేసా, బిర్యానీ దినుసులు. ఇట్లా కుక్కర్లో చేయటం వల్ల చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. మనం అన్నంతో చేసిన దానికిను ఇట్లా రైస్తో చేసిన దానికి చాలా డిఫరెంట్ ఉంది. ఇది చాలా బాగుంది. ఒక్కసారి మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి, ఎట్లా వచ్చింది ఏంటి అనేది తెలుస్తుంది. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, ఎలా ఉంది ఏంటి అనేది అర్థమవుతుంది. కూరగాయలు ఏమీ లేవని ఆలోచించేటప్పుడు ఇట్లా టమాటా రైస్ చేయండి, టెన్ మినిట్స్లో అయిపోతుంది. పిల్లల లంచ్ బాక్సుల్లోకైనా చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. టమాటా రైస్ చేసి పెట్టండి, వదిలిపెట్టకుండా శుభ్రంగా తినేసి వస్తారు. ఇది రైతాతో సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. నెయ్యితో చేస్తే చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. చూడండి లాస్ట్కి ఎలా వచ్చిందో. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.